Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకోసం మాయా ద్వీపాన్ని తెచ్చాను. నీకోసం ఒక అద్భుతమైన ద్వీపాన్ని తెచ్చాను తల్లి. నీ జీవితంలో ఎలాంటి కష్టము రాకుండా చూసే బాధ్యత ఈ యొక్క బాబా తీసుకుంటాను. నీ తండ్రి అయిన ఈ సాయి నీకోసం ఒక అద్భుత దీపం తెచ్చాను బిడ్డ. ఈ దీపాన్ని ఒక్కసారి తాకు. నీ జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా సంతోషం నిండి ఉండేలా చూస్తాను బిడ్డ. నీ జీవితంలో ఎలాంటి సంతోషం లేదని, నెమ్మది ప్రశాంతత లేదు అని బాధపడుతున్నావు కదా. నీకు కావలసినది నీకు చేరే కాలం రానే వచ్చేసింది. ఇక నుంచి నీ జీవితం అన్ని విషయాలు మెరుపులా అద్భుతంగా మాయలా జరిగిపోతాయి. నువ్వే ఆశ్చర్యపడేలా నీకైన విషయాలు జరగటం నువ్వే చూస్తావు. ఇంతవరకు నీ వల్ల ఎవరు కూడా కష్టపడకూడదు, దిగులు పడకూడదు అని చాలా విషయాలలో అభిప్రాయపడ్డావు, చేశావు కూడా. కానీ నువ్వు బాధపడేలా కదా ఇతరులు చేస్తున్నారు. ఎవరైతే నీ వల్ల కష్టపడకూడదని అనుకుంటున్నావో వారికి నీకు కష్టాలు వారి వల్లే వస్తున్నాయి. అలాగే నీకు అడుగడుగునా కష్టాలు, సమస్యలే. అన్ని కష్టాలు చూసినందువల్ల అన్నీ చకచకా జరిగిపోవాలి, అన్ని కష్టాలు నాకు తీరిపోయి అద్భుతాలు జరగాలి అని ఎదురు చూస్తున్నావు. ఎదురు చూడకుండా ఎవరూ ఉండరు తల్లి. ఎదురు చూడటంలో తప్పులేదు. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, ఎవరైతే అన్నిటినీ సర్దుకొని సమాధానంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా, నిదానంగా ఉంటారో వారు గొప్పవారు. అవునమ్మా, ఇప్పుడున్న వారంతా ఎంత నిజాయితీగా ఉన్నా కొన్నిసార్లు వీరితో సావాసం చేద్దామా వద్దా, నమ్మదామా వద్దా, మాట్లాడదామా వద్దా, వీరి వల్ల మా పనులు అవుతాయా లేదా అని ఆలోచించి ఆలోచించి తర్వాత స్నేహమే చేస్తున్నారు. అలా ఆలోచించటం తప్పా బాబా అంటే తప్పే కదా తల్లి. ఒక మనిషి మీద నమ్మకం లేకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అది స్నేహం అనిపించుకోదు. కానీ నువ్వు అలా ఉండకూడదు బిడ్డ. తెలిసిన వారు, తెలియని వారు, దూరం వాళ్ళు, దగ్గర వాళ్ళు అనే భేదం లేకుండా నీకు అందరూ ఒకేలా సమానంగా చూడు. అదే నీ బలంగా మారుతుంది. నీ మంచి గుణం ఇతరులు తప్పక తెలుసుకుంటారు. నీ మీద నమ్మకం పెంచుకుంటారు. ఉన్నంత వరకు నీతో అందరూ ఉంటారు. నీ బలం ఎవ్వరికీ తెలియదు. నీకు ద్రోహం చేసిన వారు, మోసగించేవారు లేకుండా చూస్తాను. నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఇతరుల కోసం ఏ పని చేసినా మంచిగా ఉండాలనే కదా చూస్తావు.
వారు ఏం చెప్పకూడదు, నా మీద తప్పు ఉండకూడదు అనే భావనతో ఉంటావు. కాబట్టే ఎలాంటి తప్పులు లేకుండా చేయాలని సాయశక్తులా ప్రయత్నిస్తావు. కానీ నీ మంచి గుణం తెలుసుకోకుండా ఇతరులు నువ్వు చేసిన ప్రతి దానిలో తప్పులు వెతుకుతుంటారు. ఏం చేయాలన్నా ఏం జరగాలన్నా నా చేతుల్లోనే ఉంది. కావున నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నీ శత్రువుని ఎదురుగా ఉంచుకో, నీకు ద్రోహం చెయ్యాలనుకునే వారిని దూరంగా ఉంచు. శత్రువుని ఎదురుగా ఉంచుకొని కూడా పని చేసుకోవచ్చు, వారి ద్వారా ఎలాంటి నష్టము ఉండదు, అపాయం జరగదు. కానీ ద్రోహం చేసేవారుంటారే బిడ్డ, నిన్ను ఎలా తొక్కాలి అని చూస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి ద్రోహులను అస్సలు నమ్మవద్దు, అసలు దగ్గర కూడా రానియవద్దు. అలాంటి వారు నీకు అసలు అవసరమే లేదమ్మా. కొన్నిసార్లు తప్పు ఒప్పు తెలిసాక కదా తప్పులు చేస్తారు. అవును తల్లి, నిన్ను నానా మాటలు అన్నవారే నీ గురించి తెలుసుకుని పశ్చాత్తాపడతారు. నీకు సూక్ష చేయాలి, నిన్ను దెబ్బ కొట్టాలి, ఏదో ఒక రూపంలో తెలుసుకోవచ్చేలా నేను చేస్తాను. అలాంటి వారిని నీ కంటికి కనిపించేలా చేస్తాను. నిన్ను క్రిందికి లాగాలి అనే వారికి వారే కిందికి పోతారులే. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎవరికి సూక్ష చేయాలని, చెడు తలపెట్టాలని అనుకోవు నువ్వు. అలాంటి మంచి మనసున్న నీకు చెడు తలపెట్టడం సాధ్యమా? ఈ సాయిని మించి సాధ్యమా? నీ తండ్రిని అండగా ఉండగా సాధ్యమా? కాదు. నీ మీద ఇతరులు ఎంతమంది మంచి అభిప్రాయం ఉంచుకున్నారో అని తెలుసుకొని స్నేహం చెయ్యి. ఎవరు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. ఎవరు మోచేత నీళ్లు తాగనవసరం లేదు. అది ఎంత గొప్పవారైనా సరే నీకు వారు అవసరం లేదు బిడ్డ. నీ కోరికలన్నీ తానుగా నెరవేరుతాయి. ఎందుకో తెలుసా? ఈ బాబా ఆశీర్వాదంతో అన్నీ జరుగుతాయి. నువ్వు గెలవాలి అనే మనసు ఉన్నవానివి, ఇతరులను గెలిపించాలి అనే మంచి మనసున్నవానివి. నువ్వు ఆశగా బ్రతకాలి. నువ్వు నీ ఆకాంక్షలు తీరేలా బ్రతకాలి. నీ కోరిక నీ సాయి తప్పక తీరుస్తాను. నువ్వు ఆశపడింది జరగాలి అనేది తప్పకుండా జరిగి తీరుతుంది. మనుషుల మధ్య ఉన్న అభిమానంతోనైనా మంచిని చేస్తే అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీ సాయి నీ వెంట ఉండగా నీకు ఎలాంటి ముప్పు రాదు. నీకు ఎలాంటి ఆపద రానివ్వకుండా చూసే బాధ్యత నాది. నీకు నిశ్చింతగా ఉండు. ఇక ప్రశాంతంగా నిద్రపో. ఇన్ని రోజులు ఏది చేసినా ఏది చేయకపోయినా ఇక నీ బాబా ఏం చేస్తాడో నీ కల్లారా నువ్వే చూస్తావు. ఇది నిన్ను మభ్యపెట్టడానికో ఓదార్చటానికో చెప్పే మాటలు కాదు, అక్షరాల ఈ సాయి వాక్కులు. ప్రశాంతంగా నిద్రపో, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.